జోహార్ వంగవీటి రంగా గారు, జోహార్ వంగవీటి రంగా గారు, జోహార్ వంగవీటి రంగా గారు. వర్ధిల్లాలి వంగవీటి రంగా గారు ఆశయాలు, వర్ధిల్లాలి వంగవీటి రంగా గారు ఆశయాలు.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి జోహార్ విఎం రంగా.
వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ రోజున ఆయన ఘనంగా కులాలకి మతాలకి అతీతంగా, రంగా అంటే కాపు కాదు, అన్ని కులాలకి సంబంధించిన వ్యక్తిగా ఆ రోజున కాపునాడు పెట్టారు. అంటే ఒక కులమే కాపు కులమే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని కులాలు రంగా గారిని అభిమానించి ఆ రోజున కాపునాడు పెడితే కొందరు గూండాలు, తెలుగుదేశం గూండాల చేతిలో అతి దారుణంగా విజయవాడలో చంపబడ్డాడు. ఆయన చనిపోలా, చంపబడ్డాడు. అలాంటి వ్యక్తికి ఈ రోజున ఎవరైతే ఏ కత్తులతో అయితే పొడిచారో అయ్యే కత్తులు పట్టుకున్న వాళ్ళు ఇవాళ పూలదండతో రంగా గారి కోసం, ఆయన ఒక సామాజిక వర్గం కోసం, లేకపోతే ఆయనకున్న బలాని కోసం, ఓట్ల కోసం ఈ రోజున ఆయనకి ఆయనకి దండలేస్తున్నారు. ఎంత సిగ్గుచేటంటే రామారావుని పట్టున పెట్టుకున్నారు, రంగా గారిని పట్టున పెట్టుకున్నారు, మళ్ళీ ఆయనకే దండలేస్తున్నారు. ఈ సమాజం ఎటు వెళ్తుందో అర్థం కావట్లా. చంపింది వాళ్లే, దండలేసేది వాళ్లే. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ రోజున రాజశేఖర రెడ్డి గారికి కానీ రంగా గారికి కానీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అనుసంధానము, ఆయనకున్న బంధం ఈ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తుంది, నడుస్తుంది కూడా. కాబట్టి ప్రతి యువత కూడా అసలు గత ముప్పై ఐదేళ్ల క్రితం రంగా గారిని ఏ విధంగా చంపబడ్డారో, ఏ ప్రభుత్వాలు ఉండగా చంపడ్డాయో ఒకసారి మీరు యువత అంతా ఒకసారి రంగా గారి చరిత్ర తెలుసుకోమని పదే పదే ప్రార్థిస్తూ ఈ రోజున రంగా గారికి ఈ రోజున జయంతి సందర్భంగా నివాళులర్పిస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ధన్యవాదాలు.